మేడం, ఆ ఇంటికి భాగమతి వెళ్ళింది కాబట్టి భాగ్యనగర్ చేద్దామన్నారు. మీ ఆలోచన బాగా ఉంది మేడం, మంచి ఆలోచన. కానీ ఆ కుటుంబంలో హిందూ ముస్లిం అనే తేడా ఎప్పుడు రాలే. కానీ బీజేపీ హిందూ ముస్లిం ఓట్ల పోలరైజేషన్ కోసం ప్రయత్నిస్తుందా లేదా?
లేదు లేదు.
మీ ఎజెండా అంతా అదే కదా మేడం.
ఏ చెప్పండి మా ఎజెండా, నేను నేర్చుకుంటా మీ దగ్గర నుంచి. సబ్కా సాత్ వికాసా, సబ్కా సాత్ సబ్కా వికాసా.
మీ సబ్కా సాత్ వికాస్ అనేది మీ మేనిఫెస్టోలో మాత్రమే ఉంటుంది తప్ప మీ నాయకుల ప్రసంగాలన్నీ చూడండి, మీ దగ్గర ఉన్న రాజాసింగ్ ప్రసంగాలు చూడండి, అవి విద్వేషాలు కనిపించట్లేదా మీకు?
మరి ట్రిపుల్ తలాక్, ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ అంటే ఎదుటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏమన్నా కూడా, రాముణ్ణి ఇష్టం వచ్చినట్టు తూలనాడినా, కౌసల్యని ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పోయిందో అని మాట్లాడినా నాకు ఈ సభ కనిపించలేదే ఆ రోజు. బతుకమ్మ రోజు ఆడవాళ్ళను నగ్నంగా చేసి హింస పెట్టి ఆడవాళ్ళను బలాత్కారం చేసి నరికేసిన బతుకమ్మని బతుకమ్మ బతుకమ్మ అన్న రోజు నాకు ఈ సభ కనిపించలేదే. ఎక్కడికి వెళ్ళిపోయారు మీరందరూ ఆ రోజు?
మాధవీలత గారు, ఇందాక మీరు అన్నారు
అందుకే మాధవీలత
ఎక్కడికి వెళ్ళిపోయారండి
ఒక్క నిమిషం,
గారు ఒక్క నిమిషం,
వీళ్ళందరూ?
ఒక్క నిమిషం. ఇందాక మీరు భాగ్యనగరం పేరు మార్చే సందర్భంలో అన్నారు ఒక నారీ పేరు అంటే భాగ్యనగర్గా ఎందుకు మార్చకూడదని ప్రశ్నించారు.
మాధవీలత గారు, అందుకే తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. మేడం
కానీ మీ పేరు ప్రకటించగానే, హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ పేరు ప్రకటించగానే మా పార్టీకి మగాడే దొరకలేదా అని రాజాసింగే అన్నారు. ఎందుకన్నారు అలాగా?
అతను అనంగా మీరు విన్నారా? అతను అనంగా did he give a direct open and TV, I mean any channel interview saying that?
ప్రచారంలో పాల్గొన్నాడా మేడం మీతో పాటు ఇప్పటివరకు రాజాసింగ్ గారు?
వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను, వాళ్ళ భార్య నాతో పాటి, ఆవిడ ధూల్పేట మొత్తము. I have been to her place, we have photos, we have videos, if you want we can give all of them to you. ఆవిడ నాతో పాటి ధూల్పేట మొత్తము మేము క్యాంపెయిన్ చేయడానికి we are ready. నేను ఇంకా ఆ సెక్షన్ వరకు రాలేదు. నేను వచ్చిన రోజు కలిసి వెళ్తాం మేమిద్దరం.
మీరు చెప్పారు ఇంతకుముందు బతుకమ్మ నగ్నంగా ఆడితే ఏం చేశారని చెప్తున్నారు. అదే బతుకమ్మ నగ్నంగా ఆడించిన వాళ్ళని, దాని వెనుక ఉన్న వాళ్ళని, వాళ్ళ వెనుక పోరాటంలో ముస్లింలు కూడా ఉన్నారు, సోయబుల్లా ఖాన్ లాంటి జర్నలిస్టులు కూడా ఉన్నారు.
ఎస్ ఎస్, నేను షోయబుల్లా ఖాన్ గారు
చాలామంది ముస్లింలు పోరాడి ఏ రజాకారుల గురించి మీరు చెప్తున్నారో ఆ రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన ముస్లిం నాయకులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళ పోరాటాన్ని తక్కువ చేసి చూపిస్తారా ఇప్పుడు మీరు?
నేను ముస్లింల గురించి మాట్లాడట్లేదు, ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. మీరు దీన్ని ముస్లిం చేస్తున్నారు, నేను వ్యక్తి అంటున్నాను. It is not about Hindu Muslim. ఒకవేళ హిందూ ముస్లిమ్స్ అయి ఉంటే నేను ఇంతమంది ముస్లింలకి పస్మందలకు నా కష్టార్జితం పెట్టి నేను ఎందుకు చేస్తా? 1008 డెలివరీస్ నా ట్రస్ట్ డిక్లేర్ చేసినప్పుడు 80% నేను చేసిందే ముస్లిం స్త్రీలకు.
మీ ఉద్దేశంలో రజాకారులు అంటే హిందూ ముస్లింల మధ్య పోరాటంగా చూస్తారా? కమ్యూనిస్టులేం తెలంగాణ సాయుధ పోరాటంగా చూస్తారు. హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా మీరు భావిస్తున్నారా? కమ్యూనిస్టులు చెప్పినట్టు తెలంగాణ సాయుధ పోరాటం భూస్వాములకు మధ్య జరిగిన పోరాటంగా చూస్తారా? మీరు ప్రచారంలో కూడా చెప్తున్నారు రజాకారులతో పోరాటం చేస్తున్నా నేను అని చెప్పి.
ఈ పోరాటంలో చివరి